ఓ హంతకుని చూసి వీడే ఆ విధవాన్ని ధైర్యంగా చెప్పలేని మీరు మీరు మీరిద్దరూ హంతకులే.
ప్లీజ్ ఆపండి, చెప్పేస్తాను. ఆ డట్టి రోగ్ ఎవరో కాదు, ఆ గంగాధరం గారి మూడో అబ్బాయి రవికాంత్.
రవి కావేర్ల కేసు గురించి మహి, రోజు రోజుకి సాక్ష్యాలన్నీ రవినే దోషిగా చూపిస్తున్నాయి. నాకు కూడా రవే హత్య చేశాడని నమ్మకంగా అనిపిస్తోంది. ఒక మాట సూటిగా అడుగుతాను, నిజం చెప్పు. నీకు నా మీద నమ్మకం ఉందా? చూసావా నువ్వు ఈ పేపర్ని ఎలా నలిపేశావో? నా కళ్ళలోకి సూటిగా చూస్తూ సమాధానం చెప్తున్న నువ్వు చేతులతో ఈ కాగితాన్ని నలిపేశావు. అంటే నువ్వు అబద్ధం ఆడుతున్నావు రవి.
అంటే ఈ పేపర్ నలిపేసినంత మాత్రాన నేను దోషినైపోతానా? అనుమానాలుంటే సరిపోదండి, రుజువులు కావాలి. ప్రూవ్ చేయండి, ఈ హత్య నేనే చేశానని ప్రూవ్ చేయండి. Come on, prove it.
నిరూపిస్తాను రవి. నేను నిరూపించిన రోజు నీ చేతనైతే నువ్వు విడిపించుకో.
ఛాలెంజ్ చేస్తున్నారా?
ఛాలెంజ్ కాదు రవి, హెచ్చరిక. గంగాధరం గారి అబ్బాయిగా నీ మీద నాకు పూర్తి సానుభూతి ఉంది. అయితే నువ్వు నేరం చేస్తే మాత్రం సానుభూతి చూపించే పొజిషన్లో నేను ఉండను. అది నీకు చెప్పిపోదామనే వచ్చాను. ఇప్పటికైనా నువ్వు నీ నే
రవి నాన్నగారు, అది యాక్చువల్గా ఏంటంటే నిజంగా
ఎప్పుడూ మాట్లాడుకోని మీరిద్దరూ ఇంత సఖ్యతగా మాట్లాడుకోవటం చూస్తుంటే నాకు ఆశ్చర్యంగాను సందేహంగానూ ఉన్నది. ఇంతకీ మీ ఇద్దరూ దేని గురించి చర్చించుకుంటున్నారు?
అదే నాన్న, మన ఫ్యాక్టరీ మన ఫ్యాక్టరీ గురించి ఫ్యాక్టరీ గురించి సలహాలు ఇస్తున్నారు.
అలాగా, అయితే సరే.
సార్ నాకు కొంచెం పనుంది, నేను వస్తాను.
అలాగే
రవి, నా సలహాలు అదే ఫ్యాక్టరీ గురించి గుర్తున్నాయి కదూ? వాటి గురించి బాగా ఆలోచించుకో. వాటితో మీ నాన్నగారి గౌరవం, మీ వంశమర్యాద, నీ భవిష్యత్తు ముడిపడి ఉన్నాయన్న సంగతి మర్చిపోకు, సరేనా? సార్ నేను వస్తాను సార్, మళ్ళీ కలుస్తాను.
అలాగే, సరే, మంచిదమ్మా. రవి, రాజీ దేని గురించి మాట్లాడుతున్నది?
అదే నాన్న, మన మన ఫ్యాక్టరీ గురించే మాట్లాడుతుంది.
మనసు చంపుకుని ఈ పెళ్లికి సిద్ధపడుతున్నానా? ఇప్పటికైనా నా ఇష్ట ఇష్టాలను సత్యకి చెప్పేస్తే బాగుంటుందేమో.
ఏమో పెళ్లి కొడక, చీకట్లో కూర్చొని సిగ్గుపడుతున్నావు ఒకటి.
ఎంతసేపు అయింది వచ్చి?
నువ్వు ఆకాశంలో చుక్కలు లెక్క పెడుతున్నప్పుడు
కూర్చోండి.
కూర్చుంటాం గాని పెళ్లి కబుర్లేంటి మహి?
అదేదో మా అమ్మని అడగాల్సింది.
మీ అమ్మగారిని అడగాల్సింది అడిగేసిన గాని ఇక మిగిలింది నిన్నే అడగాలి.
చెప్పడానికి నా దగ్గరే ఉంది.
మహి, అలా మొహం వేలాడేస్తావేంట్రా? హ్యాపీగా గలగలా మాట్లాడాలి.
మహి సంగతి మనకు తెలిసిందే కదా.
జమున, నేను తప్పు చేస్తున్నానా? మనసు చంపుకుని నా జీవితంలో ఒక మనిషిని ఆహ్వానించటం ఎంతవరకు న్యాయం?
ఒరే మహి, ఈ విషయంలో నువ్వు కాబట్టి ఇలా మౌనంగా ఉన్నావు.
అంటే నీ ఉద్దేశం?
అడగాలరా, అటో ఇటో తేల్చి పారేయాలి. నీ మనసులో ఉన్న మాట రాజీతో చెప్పుంటే ఇంతవరకు వచ్చేదా? అయినా మించిపోయిందేమీ లేదు, వెళ్ళి రాజీతో మాట్లాడరా.
ముఖర్జీ, నిన్నసలు తీసుకురావద్దనే అనుకున్నాను.
నన్ను ఆపకో. నేనేమైనా చిన్నపిల్లనా?
చిన్నపిల్లాడివి కాదు, ఎక్కడేది మాట్లాడాలో నీకు అసలు తెలియనే తెలీదు.
ఇది చాలా అన్యాయం.
అన్యాయం లేదు, ఆవకాయ లేదు. వచ్చేటప్పుడు నీకేం చెప్పాను? రాజీ ప్రసక్తి మహి దగ్గర తీసుకురావద్దని చెప్పానా లేదా?
మీరు ఆ ప్రస్తావన తేనంత మాత్రాన నేను రాజీని మర్చిపోతానా?
మర్చిపోవాలి మహి, మర్చిపోవాలి.
జమున,
రాజీ గురించిన ఆలోచన నువ్వు మానేయాలి మహి.
నువ్వు చాలా దారుణంగా మాట్లాడుతున్నావు జమున.
చూడు మహి, నువ్వు ఒక రచయితవి. ఆడదాని మనసు, సుఖము, సంతోషము, బాధ అన్ని ఫీలింగ్స్ చాలా సున్నితంగా స్టడీ చేసిన వాడివి.
కావచ్చు, కానీ నా పరిస్థితి
పెళ్లి వరకు వచ్చాక ఆలోచించాల్సింది నీ పరిస్థితి కాదు, సత్యభామ పరిస్థితి. పాపం ఆవిడ నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. దయచేసి వాటిని పాడు చేయకు.
జమున, మనం ఎక్కువగా మాట్లాడి అతని మనసు పాడు చేసామేమో.
ఎంత మాత్రం కాదు. మహి నా తోబుట్టు అనుకున్నాను, అందుకే ఈ చనువు తీసుకుంటున్నాను. రేపటి మహి సంసార జీవితం నాశనం కాకూడదనే. ఏ మహి, నేను చెప్పిన దాంట్లో తప్పుందా?
లేదు జమున.
Thanks Mahi, నా సలహా విన్నందుకు. మేము వెళ్ళొస్తాం.
అప్పుడేనా?
ఈరోజు నైట్ డ్యూటీ ఉంది, హాస్పిటల్కి వెళ్ళాలి. మళ్ళీ వస్తాం. పద ముఖర్జీ.
బాయ్.
రాజీ వచ్చిందట, ఏదో మన రవితో పర్సనల్గా మాట్లాడిందట.
విన్నాను. రవీంద్రాన్ని అడుగుతాను. ఒరేయ్, రాజీ వచ్చిందట.
అవును, పెద్ద పొరపాటే జరిగింది. నేను కావేరి అనే అమ్మాయిని చంపేశాను.
నువ్వు చెప్పేది నిజమా?
నిజమే.
జోక్ చేయకు. ఒరే, నువ్వే అడుగు.
అరే నేను జోక్ చేయట్లేదు, నిజమే చెప్తున్నాను.
కావేరి అనే అమ్మాయిని ట్రాప్ చేసి ప్రెగ్నెంట్ అని తెలిసాక వదిలించుకుందాం అనుకున్నాను. కానీ అలా జరగలేదు. పెళ్లి చేసుకోమని మొండి పట్టు పట్టింది. అందరి ముందు అరిచి గోల చేస్తానంది. ఈ లోపల కృతికతో సంబంధం ఖాయమైంది. ఇద్దరిని ఎలాగోలా మేనేజ్ చేద్దామనుకున్నాను. కానీ కావేరి ఊరుకోలేదు. చివరి నిమిషంలో అడ్డుపడింది. అందుకే తెలివిగా అడ్డు తొలగించుకున్నాను. కానీ ఈ కేసులోకి రాజీ ద్వారా అనుకోకుండా పోలీసులు రంగంలోకి దిగారు. కావేరి శవాన్ని కనుక్కున్నారు. నా మీద వాళ్ళకి అనుమానాలున్నాయి. ఇది జరిగింది.
My God, నువ్వు హత్య చేసావా? ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఆ రాజీ నిన్ను వేటాడిస్తుంది. ఆవిడకున్న తెలివితేటలతో చాలా సునాయాసంగా నిన్ను పట్టుకుంటుంది.
అది నేను కావాలని చేయలేదు.
తెలిసి చేసినా తెలియక చేసినా అది తప్పే కదా. వద్దురా, ఈ నిజాన్ని దాచొద్దు. నాన్నగారికి చెప్పేద్దాం, ఆయన రాజీతో మాట్లాడతారు.
రై, పిచ్చోళ్ళ మాట్లాడకు. ఏంటి రాజీ, ఆవిడన్న పెద్ద గొప్ప, లేకపోతే మన గాజులు దొడుకుని కూర్చున్నావా? కేసు పెట్టమని చూద్దాం.
అన్నయ్య, ఇది నాన్నగారి పరువు సమస్య.
వద్దు, మనం అలా గిరిగీసుకుని కూర్చుంటే వీడిని మనం జైలు పాలు చేసుకోవాల్సి వస్తుంది. చూద్దాం ఆ రాజీ వీడిని కోర్టులో ఎలా నిలబెడుతుందో అది చూద్దాం. వీడు నిర్దోషి, that's all.
ఆ రాజేశ్వరి తక్కువది కాదన్నయ్య, ఎక్కడెక్కడవో లూపోల్స్ పట్టుకుంటుంది, వీణ్ణి దోషిగా నిరూపిస్తుంది.
ఆ హత్య వీడు చేయలేదుగా, ఎలా నిరూపిస్తుంది?
అది మనవాదన. వీడు ఆ కావేరితో తిరగడం, మోసం చేయాలని చూడడం, గెస్ట్ హౌస్కు వెళ్ళడం, ఇవన్నీ చంటి కుర్రాడు కూడా నిరూపించగలడు. ఆవిడకు ఈ కేసు ఆఫ్టర్ ఆల్.
నువ్వేంటి ఆవిడకి సపోర్ట్ చేస్తున్నావు?
నేను సపోర్ట్ చేయడం లేదురా, జరగబోయే దాని గురించి చెప్తున్నాను.
రేయ్ చాలే ఆపు, నువ్వే పెద్ద సీన్ క్రియేట్ చేసేలా ఉన్నావు. చూద్దాం ఏం జరుగుతుందో అది చూద్దాం. ఒరే రవి, నువ్వేం కంగారు పడకు, నీ వెనక నేను నాన్రా.
రంగమా, రంగమా,
ఆ మేనేజర్ గారా, రండి బాబు.
అయ్యగారు ఉన్నారా?
లోపల పూజలో ఉన్నారు.
ఎంతసేపట్లో అవుతుంది?
అయిపోవచ్చింది బాబు, వచ్చి కూర్చోండి.
సరే అలాగే. Good morning sir.
Good morning. కూర్చోండి. ఏమిటి ఇంత పొద్దున్నే వచ్చారు? ఏమిటి విశేషాలు?
మీతో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడాలి సార్.
ఏమిటది?
ముందు ఈ ఫైల్ చూసి సంతకాలు పెట్టండి సార్.
అయ్యగారు కాఫీ తీసుకోండి.
సార్ అది
సరే, కాఫీ తీసుకోండి.
పర్వాలేదు, నష్టాలు లేవు. అమ్మకాలు కూడా బాగానే ఉన్నాయి. కొత్త కుర్రాడైనా మా రవి ఏమాత్రం నెట్టుకొస్తున్నాడంటే అది గొప్ప విషయమే.
అవును సార్, రవికాంత్ గారు బాగానే మెయింటైన్ చేస్తున్నారు. పైగా మన కంపెనీకి మార్కెట్లో మంచి గుడ్ will కూడా ఉంది. అది మనకు ప్లస్ అవుతుంది.
ఏది ఏమైనా ముందు ముందు మా రవి ఇంకా వృద్ధిలోకి వస్తాడనే నమ్మకం నాకుంది.
నిజమే అనుకోండి, ఇదివరకు అట్లాగే మీరు బిజినెస్ని కనిపెట్టుకొని ఉండడం మంచిది.
ఏమిటన్నావు?
ఏం లేదు సార్, ఇంకొద్ది కాలం మీ పర్యవేక్షణలో ఉంటే వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందుతుంది కదా అని.
అలాగే.
సార్, మరో ముఖ్య విషయం, రేపే board of directors meeting arrange చేశాం.
ఏమిటి అజెండా? ఏమిటి?
వ్యాపార అభివృద్ధి, షేర్స్, మిగతా విషయాలు చర్చించాలనుకుంటున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా
ముఖ్యంగా
కొత్త చైర్మన్ ఎంపిక విషయం కూడా చర్చించాలనుకుంటున్నాం. మీరు తప్పకుండా రావాలి.
మంచిది. నాకా వయోభారం మీద పడింది. మునపట్ల బాధ్యతలు తలకెత్తుకోలేని అలసట. సరే, రేపు మీటింగ్కి నేను కూడా వస్తాను. కొత్త చైర్మన్ని ప్రపోజ్ చేస్తాను.
అలాగే సార్, నేను వస్తాను. నమస్తే.
ఏంటన్నయ్య పిలిచారు?
ముందా తలిపేసిరా.
ఏంటన్నయ్య?
రేపు జనరల్ బాడీ మీటింగ్ తెలుసా?
తెలుసు.
రేపటి అజెండా తెలుసా?
అబ్బా ఏముంటాయి, జనరల్ డెవలప్మెంట్సే ఉంటాయి.
అరే ఫూల్, నీకు తెలియకుండా మరో అంశం అందులో చేర్చారు.
ఏంటది? మీకెలా తెలిసింది?
ఎలా తెలుస్తుంది? మేనేజర్ వచ్చి నాన్నగారితో ఈ విషయం చర్చిస్తే తెలిసిందిరా. అంత కళ్ళు మూసుకుపోయి ఉన్నావా?
ఇంతకీ ఆ మ్యాటర్ ఏంటి అది చెప్పండి.
బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో కొత్త చైర్మన్ ఎన్నుకోవాలని మన మెంబర్స్ అనుకుంటున్నారు.
అవునా? ఛా! ఈ మధ్యన నా మూడ్ చెడి సరిగ్గా ఆఫీస్ కూడా వెళ్ళడం లేదు. అరే ఏ నిమిషంలో ఆ కావేరీ కేసు బయటకు వస్తుందని టెన్షన్లో ఉన్నాను.
కరెక్టే, ఇందులో నేను తప్పటానికి లేదురా.
మరైతే ఇప్పుడు ఏం చేద్దాం?
ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త చైర్మన్గా మన రవే నియమితుడవ్వాలి.
రవా, ఈ కేసు అటు ఇటు అయితే ప్రాబ్లం కదా.
కాదు, నేరం చేసేవాడికి ఎప్పుడూ ఒక హోదా ఉండాలి.
అంటే
రేపు వీడి మీద ఎంక్వైరీ మొదలయ్యేలోపు వీడి చేతిలో ఒక పదవి ఉంటే
ఉంటే
బ్లేమ్ అంటే అపవాదు వేయటానికి కూడా పోలీసులు జంకుతారు. మనం ఈ కేసును తలకిందులు చేయటానికి పొజిషన్లో ఉన్న ఈ కొద్ది సమయం చాలరా.
నువ్వు చెప్పింది బాగానే ఉందన్నయ్య. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
నువ్వేం చేయొద్దు, మీ ఇద్దరం వెళ్ళి నాన్నగారితో మాట్లాడొస్తాం.
అలాగే.
రేపు మీటింగ్లో చైర్మన్ పదవికి నీ పేరు రికమెండ్ చేసేలా చేద్దాం.
ఇలాంటివి ఆలస్యం చేయకూడదన్నయ్య.
రవి, ఈ విషయం మేము నాన్నగారితో మాట్లాడొస్తాం.
అలాగే.
పదరా.
నాన్నగారు.
నాన్నగారు,
ఏమిటి ఇద్దరూ కూడబలుకునొచ్చారు? డబ్బేమైనా కావాలా?
అబ్బే వద్దండి, మేము మీ దగ్గరకు వచ్చింది అందుకు కాదు.
మరి ఇంకెందుకు వచ్చినట్టు? మీరు ప్రేమగా పలకరించటానికో ఆప్యాయంగా మాట్లాడటానికో వచ్చారంటే నేను నమ్మను.
మీకు మా మీద అలాంటి అభిప్రాయం ఉండడం సబబే.
ఎందుకంటే మేము మీ నమ్మకాన్ని పోగొట్టుకున్నాం కాబట్టి.
ఇప్పుడు నమ్మకాల ప్రసక్తి ఎందుకు వస్తుంది?
అదే చెప్పాలని వచ్చాం. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అంతా కొత్త చైర్మన్ని నియమించాలనుకుంటున్నారట కదా.
మీలో ఎవరికైనా చైర్మన్ పదవి కావాలా?
కాదండి, మేము మీతో చెప్పాలనుకుంది అది కాదు. మీరే ఇంతకాలం గంగా ఫార్మా ల్యాబ్కి చైర్మన్గా సమర్థవంతంగా కొనసాగుతున్నారు కదా.
అందుకని మీరు ఎవరిని ప్రపోజ్ చేస్తే వారిని మిగతా డైరెక్టర్స్ ఆమోదిస్తారు కదా.
ఏమో, ఆమోదించవచ్చు, ఆమోదించకపోవచ్చు. ఇది సమిష్టి నిర్ణయం కదా.
కావచ్చు, కానీ ఒక సమర్థుడైన ఎక్స్టర్డర్ మాటలకి సంస్థలో మిగిలిన మెంబర్స్లో ఎప్పుడూ గౌరవం ఉంటుంది కదా.
అయితే ఇప్పుడు ఏమంటారు?
మన ఇంట్లోనే మీ వ్యాపార వారసుడుండగా బయట వాళ్ళని ప్రపోజ్ చేయొద్దంటున్నాం.
మీరు చెప్పేది
మన రవి గురించే నాన్నగారు.
అవును నాన్నగారు, తమ్ముడు తెలివితేటలు మీరు గమనించారు కదా. అసలు వాడు వచ్చాకే మన కంపెనీ మరింత అభివృద్ధిలోకి వచ్చింది కదా.
మన డైరెక్టర్స్లో ఇంకా సమర్థులు, అనుభవం ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ పక్కకి నెట్టి మన రవిని సూచించటం నాకెందుకు నచ్చటం లేదు.
అదేంటి నాన్నగారు, మీరు అలా అంటారనుకోలేదు.
కృష్ణ, మీరు నా కొడుకులు, మీ మాట తీసేయాలని నాకు లేదు. అలాగే రవి సమర్థత నాకు తెలియంది కాదు. అందుకే రవిని కూడా ప్రపోజ్ చేస్తాను.
రవినే ప్రపోజ్ చేయండి నాన్నగారు.
అలాగే రవినే చైర్మన్ పదవికి సూచిస్తాను.
అమ్మయ్యా, ఇప్పుడు మాకు సంతృప్తిగా ఉంది.
సంతోషంగా కూడా ఉంది. వస్తాం నాన్నగారు.
మంచిది. నా అభిప్రాయము అందరి అభిప్రాయము అది అయినప్పుడు రవికే చైర్మన్ పదవి దక్కాలి. ఈ విషయం రాజీకి కూడా చెప్పాలి.